మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. 50వ కీర్తన 15వ వచనము, నేను నిన్ను విడిపించెదను. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనల్ని విడిపించే దేవుడు మనల్ని శత్రువుల చేతుల నుండి రక్షిస్తాడు, కాపాడుతాడు, తప్పించే దేవుడు అంటున్నాడు. మనకు మేలు చేస్తాడు, మనకు సహాయం చేస్తాడు, మన పక్షంగా ఉండి కార్యాలు జరిగిస్తాడు, మన పక్షంగా ఉండి దేవుడు న్యాయం జరిగిస్తాడు, మన పక్షంగా ఉండి దేవుడు యుద్ధాన్ని జరిగించే దేవుడు ఉంటున్నాడు. మనల్ని దేవుడు ప్రేమిస్తున్నాడు, మన పట్ల ఎంతో శ్రద్ధ కలిగి ఉన్నాడు. కృంగిన సమయంలో దేవుడు మనల్ని లేవనెత్తుతాడు. మనం దేవుని వైపు చూసేవారిగా ఉండాలి, దేవుని ఆశ్రయించే వారిగా మనము ఉండాలి, దేవుని మీద ఆధారపడే వారిగా మనము ఉండాలి. దీన మనస్సు మనము కలిగి ఉండాలి, వినయం కలిగి ఉండాలి, విధేయత మనము కలిగి ఉండాలి, దేవుని యందు భయభక్తులు మనము కలిగి ఉండాలి, దేవుని మాటకు మనం లోబడే వారిగా ఉండాలి, దేవుని చిత్తాన్ని మనం జరిగించే వారిగా ఉండాలి, దేవుడి ఇచ్చిన మేళ్ళను బట్టి దేవుని స్తుతించే వారిగా, ఆరాధించే వారిగా మనం ఉండాలి. ప్రతిదినం దేవునితో సహవాసం మనము కలిగి ఉండాలి. ప్రతిదినం దేవుని సన్నిధిలో మొరపెట్టే వారిగా మనము ఉండాలి. ఈ విషయంలో కూడా భయపడద్దు, దిగులు పడద్దు. దేవుడే మనకు తోడై నడిపిస్తాడు, దేవుడే మనకు సహాయం చేస్తాడు, ప్రతి భారమును దేవుడు తొలగిస్తాడు, మనల్ని దేవుడు దర్శిస్తాడు, సమస్తము దేవుడు జరిగించే దేవుడే అంటున్నాడు. మనల్ని తనకు సాక్షులుగా నిలబెడతాడు, కడవరకు సాక్షులుగా దేవుడు నిలబెడతాడు. ఆయన నమ్మదగిన దేవుడిగా ఉంటున్నాడు. మనకున్న బెడతలన్నీ కూడా తొలగిస్తాడు. తన బలమును శక్తిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవుడి కార్యాల కొరకు మనము ఎదురు చూసేవారిగా ఉండాలి, కనిపెట్టి ప్రార్థించేవారిగా మనము ఉండాలి. బలమైన విశ్వాసం మనము కలిగి ఉండాలి, నిరీక్షణ మనము కలిగి ఉండాలి. ప్రతి బంధకాల నుండి దేవుడు విడిపిస్తాడు, ప్రతి సమస్యలన్నీ కూడా దేవుడు తొలగిస్తాడు, ప్రతి బాధలు కూడా దేవుడు తొలగించి, హృదయ వేదన తొలగించి దేవుడు సంతోషాన్ని, సమాధానం, నెమ్మదిని దేవుడు మనకు దయచేసే దేవుడు అంటున్నాడు. మనల్ని ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు, వర్ధిల్ల చేసే దేవుడే అంటున్నాడు. మనకు కావాల్సిన ఇవులన్నీ కూడా అనుగ్రహించి మనల్ని పోషించే దేవుడే అంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు. ప్రభువుని విడిపించే దేవుడు, రక్షించే దేవుడు, కాపాడే దేవుడు నాయన, అయ్యా తప్పించే దేవుడు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. తండ్రి మాకు తోడు నడిపించేవాడు నాయన, అయ్యా నీకు వందనాలు ప్రభు. మాకు మేలు చేసే దేవుడు నాయన, సమృద్ధి దయచేవాడు నాయన, మా పక్షముగా ఉండి కార్యాలు జరిగించే దేవుడు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. తండ్రి అయ్యా నీకు వందనాలు ప్రభా. ప్రతి అక్కరలు తీర్చేవాడు, వాళ్ళు పోషించేవాడు నాయన.
అయ్యా నీకు స్తోత్రాలు ప్రభు. హృదయ వేదన తొలగించి ప్రభా, సంతోషాన్ని, సమాధానం, నెమ్మదిని అనుగ్రహించే దేవుడు అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు నాయన. కృంగిన సమయంలో లేవనెత్తే దేవుడు నాయన, నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా మమ్మల్ని నిలబెట్టువాడవు ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా. తండ్రి నీకు వందనాలు ప్రభా. అయ్యా తన అనుక్షణం తండ్రి నాయన మాకు తోడుగా ఉండి నడిపించువాడవు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. తండ్రి అయ్యా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు నాయన. అయ్యా మమ్మల్ని దర్శించేవాడవు తన నిత్యములు తన జ్ఞాపకం చేసుకునే దేవుడవు ప్రభా. మెడల కృప చూపే దేవుడు అయ్యా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. మా దేశాన్ని కనికరించండి ప్రభా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అయ్యా అనారోగ్యంతో ఉన్న బిడ్డలను ముట్టి స్వస్థపరచండి ప్రభా. తండ్రి ఎవరి బాధ సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశీర్వదించి దీవించు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థించడానికి మనల్ని విడిపిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పిల్లలు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.